అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్లో నేను చేసుకున్న వర్క్స్ ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా అయితే ఎప్పటిలాగే నేను నా డే అయితే ముందు ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ముందు పూజ సామాను క్లీన్ చేసుకొని పూజ చే పూజ ఫినిష్ చేసుకోవడంతోనే డే స్టార్ట్ అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ పూజ ఫినిష్ చేసుకుంటే తర్వాత మన పనులన్నీ చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పూజ అది అయిపోయిన తర్వాత ఇక్కడ ముందు రోజు నైట్ కొన్ని గిన్నెలు కడిగి పెట్టేశాను. అవన్నీ వాటర్ ఉన్నాయని చెప్పేసి అట్లా వదిలేసాను అనమాట. ముందైతే అవన్నీ షెల్ఫ్లో పెట్టేసుకొని ఇంకా గట్టు మీదంతా క్లియర్ చేసుకుంటే మనం అక్కడే పనులు చేసుకోవటానికైనా ఈజీగా ఉంటుంది కదా. ఈ ఇడ్లీ కుక్కరు ఇలాంటివి వైట్ వైట్ గిన్నెలు ఇవన్నీ మనం ఎలా అంటే అట్లా వాటర్తో పెట్టేస్తే చిన్న చిన్న బబుల్స్ లాగా అట్లా వస్తాయి లోపల, వైట్ కలరు చిన్న చిన్న స్పాట్స్ లాగా అట్లా. కంపల్సరీ వీటిని మనం ఫుల్గా మొత్తం డ్రై అయిన తర్వాతే లోపల పెట్టుకుంటే మంచిది. మనం అలా తడి తుడవకుండా వాటరీగా ఉన్నప్పుడే సర్దుకున్నామంటే నెక్స్ట్ టైం మళ్ళీ కుకింగ్ చేసే టైంకి తీసుకున్నప్పుడు లోపలంతా వైట్ కలర్ బబుల్స్ లాగా వస్తాయి. ఈ ఇడ్లీ కుక్కర్ లాంటివి మనం ఎప్పుడన్నా ఒక్కసారి పెడుతుంటాం కదా ఇడ్లీ, రెగ్యులర్గా పెడితే ఓకే, ఎప్పుడన్నా పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ మొత్తం శుభ్రంగా వాటర్ అంతా ఏం లేకుండా డ్రై అయిన తర్వాత లోపల పెట్టుకుంటే మంచిగా అట్లా బబుల్స్ రాకుండా ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్టాండ్లో ఉన్న గిన్నెలు ఈ గట్టు మీద ఉన్నాయన్నీ మొత్తం సర్దేసుకొని నెక్స్ట్ డేకి అంటే బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఇంకా పప్పు నానబెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మినప్పప్పు అలాగే జొన్న పిండి, జొన్న దోశలే, అందుకే రెసిపీ ఇదంతా ఏం చూపించట్లేదు, ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో వచ్చింది. ఇక్కడ ఫస్ట్ అయితే మినపప్పు నానబెట్టుకుంటున్నాను. జొన్నలు పిండి ఉంది అందుకని ఇంకా జొన్నలు ఏం నానబెట్టట్లేదు అనమాట. ఈరోజు పిండి కలిపేస్తాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా రోజు గ్రైండ్ చేస్తాను కదా, అయిపోయింది, అవి కూడా నానబెడుతున్నా. ఒకసారి మిక్సీ దోశ పిండి వేసుకునేటప్పుడు అవి కూడా గ్రైండ్ చేసుకోవచ్చని సరే అవి నానబెట్టేసి ఇంకా పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఈవినింగ్ డిన్నర్లోకి అని చెప్పేసి sorakaaya pachadi, సొరకాయ ముక్కలు కట్ చేసుకొని ఇంకా పచ్చిమిరపకాయలు రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువ ఉన్నాయి అందుకని ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటే మూత పెట్టేస్తే చిన్నగా ఇంకా ముక్కలు ఉడుకుతూ ఉంటాయి కదా. సొరకాయ కొంచెం విడిగా వేయించేటప్పుడు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది.
వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మూత పెట్టంగానే కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే ముక్కలు ఉడికేటట్లుగా ఇంకా ఎట్లాగే ప్రిపేర్ చేస్తానన్నమాట, ఇంకా వాటర్ ఏమి వేయకుండా. అలాగే gongura pappu ఒక కప్పు కందిపప్పును కూడా నానబెట్టాను. ఈ కం సారీ ఒక కప్పు కందిపప్పు ముందుగానే నానబెట్టాను. మనకి ప్రెషర్ కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఆకుకూర అన్నీ పెట్టేసి ఇంకా అలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే విడిగానే కుక్ చేద్దామని, కందిపప్పు ఉడకటానికి టైం పడుతుంది అందుకని కొంచెం ముందే నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి పెట్టాను. ఈ గోంగూర లాస్ట్ టైం తీసుకొచ్చాను కదా, ఆ బాగుందన్నమాట. ఒక టిష్యూ పేపర్ వేసి కవర్లో పెట్టి ఉంచితే ఫ్రెష్గా ఉంది. కొంచెం తీసి పప్పు చేస్తున్నాను, మిగిలింది ఇంకోసారి పచ్చడి అలా చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పాను కదా మా అమ్మాయి డ్రాయింగ్స్ చేస్తూ ఉంటుంది, ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఏదో ఇంకా టైం పాస్ చిన్నగా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది కదా, అందుకోసమని డ్రాయింగ్ స్టార్ట్ చేసింది. చూద్దాం ఆ రోజుకి డ్రాయింగ్ ఫినిష్ అయితే కలరింగ్ అంతా మళ్ళీ ఒక వీడియోలో ఇదంతా అప్లోడ్ చేస్తాను. పిల్లలు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎప్పుడూ డ్రాయింగ్సే కాదు, తను గిటార్ కూడా ప్లే చేస్తుంది. కానీ ఏదన్నా ఒక సాంగ్ ప్లే చెయ్యి అని అంటే చేయట్లేదు. ఈసారి ఎప్పుడన్నా మంచిగా ప్లే చేసినప్పుడు ఒక వీడియో పెడతాను. చూడండి ఇక్కడ సొరకాయ కూడా మనకి ముక్క బాగా ఉడికింది. ఇంకా పక్కన పెట్టేసుకుంటే చల్లారిద్ది. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవచ్చు. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికింది. పప్పు చూడండి ఈ విధంగా కొంచెం బాగా ఉడికిన తర్వాత ఆకుకూరని లాస్ట్లో వేసుకోవచ్చు. ఆకుకూర ఏమి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు కదా, లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కోసారి గోంగూర ముందుగానే వేస్తే పప్పు ఉడకకపోవచ్చు. ఈ గోంగూర అయితే కొంచెం ముదురుగానే ఉంది, బాగా లేతాకైతే కాదు. నేనైతే ఇంకా లాస్ట్లో వేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే మనకి మొత్తం ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది కదా, ఫాస్ట్గా ఉడికిద్ది. కొంచెం పసుపు కారం వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను అంతే. ఇంకా ఇవి వేసి కొంచెం వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే ఆకుకూర మనకి ఫాస్ట్గానే ఉడుకుతుంది. మనకి ఆకుకూరల వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, హెల్త్కి మంచిది. వెయిట్ లాస్ అవ్వాలన్నా డైట్ అలా ఉన్నా ఇలా ఆకుకూరలు తీసుకోవటం చాలా మంచిది. రోజు పప్పులాగా కానీ లేకపోతే కర్రీ ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. గోంగూర అయితే మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, షుగర్ వాళ్ళకి కానీ ఇంకా కంటి చూపుకి ఇలా పొటాషియం, మెగ్నీషియం, విటమిన్స్ చాలా ఉంటాయి. మనం గోంగూరని రెగ్యులర్గా తీసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మనం అప్పుడప్పుడు ఖచ్చితంగా రోజు మార్చి రోజు అయినా ఎలా అయినా తీసుకోవచ్చు.
ఇక్కడ sorakaaya pachadi కూడా మిక్సీ వేసాను. ఇందులో నేను వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టాను. ఇంకా క్లిప్ మిస్ అయినట్లుంది. సరే, ఇంకా పచ్చడి మీరు అందరు ఎవరైనా రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు కదా, ఎవరికన్నా తెలియకపోతే కామెంట్ చేయండి. పప్పు చూడండి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. ఒకసారి బాగా మెదుపుకొని ఇంకా తాలింపు పెట్టుకోవటమే. టేస్ట్కి తగినట్లుగా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. పులుపు పులుపు తక్కువగా ఉంటే గోంగూర, ఒక టమాటా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. పచ్చళ్ళలో కూడా చింతపండు రెగ్యులర్గా వాడుకునే వాళ్ళు సొరకాయ పచ్చళ్ళలో కూడా చింతపండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కొంచెం రెగ్యులర్గా వాడను, సాంబారు, రసం, చారు ఇట్లా అయితే కొంచెం చింతపండు యూజ్ చేస్తాను. మిగిలిన వాటిల్లో అంత కంపల్సరీ చింతపండు కావాలి అని అలా ఉండదన్నమాట. ఇక్కడ నేను వేయలేదు, మీకు అలవాటు ఉంటే టమాటా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చింతపండు వేసుకోండి పప్పులో అయినా. ఈ గోంగూర కూడా అంత పులుపేం అనిపించలేదు. నేను ముందు రోజు చట్నీ చేశానుగా, ఆ చట్నీ కూడా నార్మల్గా ఉంది, పుల్లగా లేదనమాట. బాగా ముదిరిపోయింది ఆకు. మనకి ఎట్లయినా ఇండియాలో దొరికినట్లుగా అంత పులుపు అయితే లేదు. ఇంకా ఉల్లిపాయ వేసుకున్నా మనం తాలింపులో అలా, లేకపోతే ఉడికేటప్పుడు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి బాగా మెదుపుకొని మీకు ఇంకా వాటర్ కావాలంటే వేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం వాటర్గానే చేశాను. మనం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లబడేటప్పుడు కొంచెం తిక్కుగా అవుతుంది కదా పప్పు, అందుకని కొంచెం వాటర్ వేసాను. మాకు ఈ కన్సిస్టెన్సీలో ఇలా సరిపోతుంది అనమాట. చల్లారి మేము తినేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది. డైలీ మన రొటీన్లో ఉంచుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ట్రై చేయండి రెగ్యులర్గా తినటానికి. ఇప్పుడైతే ఇంకా రెండిట్లోకి మనం తాలింపు పెట్టేసుకుందాం. ముందైతే సొరకాయ పచ్చడిలోకి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇష్టమైన వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇక్కడ కూడా మీరు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోకపోతే ఇలా తాలింపులో వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగిన తర్వాత ఇంక ఈ తాలింపుని మనం చట్నీలో వేసుకోవటమే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఎలా అయినా సొరకాయ ముక్కలు నలగవని చెప్పేసి నేను నా దగ్గర చిన్న రోల్ ఉంది కదా, దాంట్లో చేద్దాం అనుకున్నా, కానీ ఆ ముక్కలంతా మెదగవు కదా, ఎగిరి పడతాయేమోనని గ్రైండ్ చేశాను. ఇంకా రోట్లో చేసుకుంటే మనకి కచ్చా పచ్చాగా వస్తుంది, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది కదా.
ఇప్పుడు పప్పులోకి తాలింపు పెడుతున్నాను. తాలింపు గింజలు ఇక్కడ పచ్చిశనగపప్పు వేయట్లేదు, అంటే కందిపప్పే కదా, పప్పులోకి మళ్ళీ పచ్చిశనగపప్పు ఎందుకని వేయను నేను ఎక్కువ. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఉల్లిపాయ కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయని దంచుకొని వేసుకొని కొంచెం ఇంగువ, ఇంగువ లైక్ చేసేవాళ్ళు ఇంగువ వేసుకోండి. సాంబారు ఇలా currys చేసుకునేటప్పుడు ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా వేయించుకొని ఇంకా పప్పులో వేసుకోవటమే. మనకి కందిపప్పులో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, డైలీ ప్రోటీన్ food ఏదో ఒకటి. ఇంకా నాన్ వెజ్ అంటే చాలామంది చికెను, ఎగ్స్ ఇలాంటివి తింటారు కదా. నాన్ వెజ్ తినని వాళ్ళు ఖచ్చితంగా పప్పు, రోజు పప్పు తిన్నా కూడా మనం మన నష్టం ఏం లేదు, హెల్త్కి మంచిదే, చక్కగా తినచ్చు అన్నమాట. ఈ తాలింపంతా బాగా వేగిన తర్వాత ఇంకా పప్పులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని సిమ్ చేసుకొని పెట్టుకుంటే ఇంకా పప్పు రెడీ అయినట్లే. ఈరోజు currys వచ్చేసి sorakaaya pachadi, gongura pappu. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు డిన్నర్లోకి నేను చేసిన రెసిపీస్ అన్నమాట. చాలా సింపుల్, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ డిన్నర్లోకి currys అవి ప్రిపేర్ చేసేసిన తర్వాత ఈవినింగు, మార్నింగ్ నేను దోసపిండికి నానబెట్టుకున్నాను కదా పప్పు, ఇంకా అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టాను. ఇవన్నీ ఇంకా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండింగ్ పని ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకొని అన్నీ సర్దుకొని ఇంకా పడుకోవాలన్నమాట. లేచిన దగ్గర నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తూ ఉంటే పని వస్తూనే ఉంటుంది కదా. ఎంత పని చేసినా ఇంకా ఉంటానే ఉంటుంది. ఓకే చాలే ఈ రోజుకి అనుకొని మనం పక్కకి వెళ్తే తప్పించి. ముందైతే డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేస్తున్నాను. ఇవి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా ఒక టూ త్రీ డేస్ యూజ్ చేస్తాను అనమాట. తర్వాత ఇంకా మినప్పప్పు అవి దోశకు వేసాను. ఇవి ఏంటంటే ఈరోజు జొన్న పిండి కలిపేస్తున్నాను. ఈరోజు జొన్న పిండి ఇంకా మిక్సీలోనే మినపప్పు వేసుకునేటప్పుడే దాంతోపాటు గ్రైండ్ చేస్తాను. లాస్ట్ టైము చేత్తో కలిపేటప్పుడు చాలా టైం పట్టిందనమాట. అంటే పిండి కలవదు కదా త్వరగా చేత్తో, ఎక్కువసేపు కలిపి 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 ఉండలు కడుతూ ఉంటుంది, చాలాసేపు కలపాల్సి వచ్చింది. అందుకోసమని ఈరోజు అయితే ఇంకా మినపప్పు బాగా మెదిగిన తర్వాత ఇంకా అందులోనే లాస్ట్లో పిండి వేసి గ్రైండ్ చేసేసాను.
ఈరోజు అయితే ఇదండి వీడియో. వీడియోస్ ఎలా ఉంటున్నాయి చూస్తున్నారా అంటే కొంతమంది చూస్తున్నారు, ఒకరిద్దరు కామెంట్స్ చేస్తున్నారు. చాలా thanks comments చేస్తున్నందుకు. నచ్చితే కామెంట్స్ చేయండి, మీరందరూ ఎలా చేస్తారు ఏంటి అనేది కామెంట్స్ ద్వారా షేర్ చేసుకోవచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అంటే రెసిపీస్ ఎక్కువగా నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి కొంచెం రెసిపీస్ వీడియోసే ఎక్కువ వస్తూ ఉంటాయి. వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను ఎలా వీడియోస్ పోస్ట్ చేయాలి ఏంటి అనేది. అందరికీ చాలా చాలా thanks, thank you so much. ఈరోజు అయితే వీడియో ఇదేనండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి. ఓకే అండి, ఉంటాను. Bye, thank you so much.